దేశంలో రక్తమోడుతున్న రహదారులు. Road transport and highways report ప్రకారము మన దేశంలో ప్రతిరోజు పన్నెండు వందల అరవై నాలుగు రోడ్డు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. రోడ్లు నాగరికతకు చిహ్నాలు అంటారు. అందుకే నాగరికత పెరిగే కొద్దీ ప్రతి మారుమూల ప్రాంతాలకు కూడా రోడ్డు సౌకర్యం అనేది ఏర్పడింది. అందుకే ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో గుంతలు గతుకుల రోడ్ల స్థానాలలో సిక్స్ లైనర్లు, టెన్ లైనర్లు రూపుదిద్దుకుంటున్నాయి. ప్రతి రాష్ట్రంలోనూ రోడ్లన్నీ కూడా బాగా విశాలవంతమైనాయి. మరి ఇంత విశాలవంతమైన రోడ్లున్నప్పటికీ కూడా రోడ్డు ప్రమాదాలు తగ్గడము పోయి ఎందుకు పెరుగుతున్నాయి? ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఏదో ఒక రోడ్డు ప్రమాదము సంభవిస్తోంది. ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. ఇంతటి విశాలమైన రోడ్లున్నా కూడా రోడ్డు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే మన విశాలమైన రోడ్లు భద్రతా ప్రమాణాలకు అనుకూలంగా లేవా? ఈ కొత్తగా వేస్తున్న రోడ్లన్నీ కూడా భద్రతా ప్రమాణాలను పాటించడం లేదా? దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రోడ్లలోనూ వేల సంఖ్యలో బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి. ఒక్క హైదరాబాదులోని ఓఆర్ఆర్లోనే యాభై బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి. బ్లాక్ స్పాట్స్ అంటే తరచుగా ప్రమాదాలు జరిగే ప్రాంతము అనే అర్థం. భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా క్రొత్తగా రోడ్లు నిర్మిస్తే ఇన్ని బ్లాక్ స్పాట్స్ ఎందుకు వస్తున్నాయి అంటే రోడ్ల నిర్మాణంలో భద్రతా ప్రమాణాలు పాటించడం లేదా? అంటే రోడ్ల నిర్మాణమే లోపభూయిష్టంగా ఉందా? లేక రోడ్ల నిర్మాణాలలో భారీ అవినీతి చోటు చేసుకుందా? రోడ్ల నిర్మాణానికి సేకరించే భూసేకరణ భద్రతా ప్రమాణాలకు అనుకూలంగా లేదా? లేక భూసేకరణే అవినీతిమయంగా ఉందా? లోపభూయిష్టంగా ఉందా? అసలు రోడ్డు ప్రమాదాలు రోజు రోజుకి ఎందుకు పెరుగుతున్నాయి?
ఈ రోడ్డు ప్రమాదాలు ఎందుకు పెరుగుతున్నాయో జాతీయ స్థాయిలో ఒక సమగ్ర సర్వేను మొన్న మన ఎలక్షన్ కమిషన్ చేపట్టిన సర్ లాగా దేశవ్యాప్తంగా ఒక సమగ్ర సర్వేను చేపడితే అసలు ఈ రోడ్డు ప్రమాదాలకు గల అసలు కారణాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. అన్నిటికంటే నవ్వు వచ్చే విషయం ఇక్కడ ఒకటి ఉంది. ఎక్కడ ఎప్పుడు ఎలా ఏ రోడ్డు ప్రమాదము జరిగినా ఆ డ్రైవరు మద్యం మత్తులో ఉన్నాడు, తాగి డ్రైవ్ చేశాడు, అందుకే యాక్సిడెంట్ అయిందనేసి ఆ తప్పును డ్రైవర్ మీద తోసేసి చేతులు దులుపుకుంటున్నారు. కానీ ఇటీవల చేపట్టిన ఒక సర్వే రిపోర్టు ప్రకారము రోడ్డు ప్రమాదాలకు గల కారణాలలో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కేవలం రెండు పాయింట్ ఐదు శాతం మాత్రమే ఉన్నాయి. అంటే మిగతా శాతము రోడ్డు ప్రమాదాలు వేరే ఇతర కారణాల వలన జరుగుతున్నాయి అని మనం అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై మూడులో చేపట్టిన ఒక డేటా ప్రకారము రోడ్డు ప్రమాదాలలో ఓవర్ స్పీడింగ్ వల్లనే దాదాపు అరవై ఎనిమిది పాయింట్ ఒకటి శాతము ప్రజలు ప్రాణాలను కోల్పోయారు. అంటే ఓవర్ స్పీడింగ్ వలననే అరవై ఎనిమిది పర్సెంట్ రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా చేపట్టిన రోడ్ సేఫ్టీ ర్యాంకుల ప్రకారము భారతదేశంలోనే ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన రోడ్లలో ఒకటిగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక రోడ్డు ప్రమాదాలు మన దేశంలోనే జరుగుతున్నాయి. ఇప్పుడు క్రొత్త కొత్త వాహనాలు, పవర్ స్టీరింగ్ అంటున్నాడు, పదహైదు వందల సీసీ, రెండు వందల సీసీ, సెకండ్స్లోనే స్పీడును అందుకునే క్రొత్త కొత్త వాహనాలు అని రకరకాల పేర్లతో క్రొత్త వాహనాలు ఇప్పుడు రోడ్ల మీదకి వస్తున్నాయి. మరి అత్యంత వేగంగా నడిచే ఈ క్రొత్త వాహనాలు మన రోడ్లకు అనుకూలమా కాదా? మన రోడ్ల భద్రతా ప్రమాణాలకు అనుకూలంగానే ఈ క్రొత్త క్రొత్త వాహనాలను తయారీదారులు తయారు చేస్తున్నారా? ఓవర్ స్పీడింగ్, అతి నిర్లక్ష్యపు డ్రైవింగ్, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, రాంగ్ సైడు రావడం, ఇవన్నీ కూడా మన భారతీయ రోడ్లపై అతి సాధారణంగా కనిపించే విషయాలు.
వీటిని పట్టించుకొని అరికట్టే సంబంధిత అధికారులు మామూళ్ళ మత్తులో జోగుతున్నారు. డ్రైవర్లు కాదు మత్తులో ఉండేది. ఇలాంటి అధికారులు మామూళ్ళ మత్తులో జోగుతున్నారు. ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయో కనీసం పరిశీలన కూడా చేయడం లేదు. ఇక త్రిబుల్ రైడింగు, మైనర్ రైడింగు మన భారతీయ రోడ్లపై అతి సాధారణంగా కనిపించే దృశ్యము. పోలీసుల ఎదురుగానే పో వీరు పోతున్నా పట్టించుకునేవారే లేరు. మన రహదారులు రోజు రోజుకి రక్తమోడుతున్నాయి. మన రహదారులు గమ్యస్థానానికి చేర్చే రహదారులు కాదు, యమపురికి చేర్చే రహదారులు. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.